హలో ఫ్రెండ్స్, మీరు ఇక్కడ చూస్తున్న గ్రో బ్యాగ్లో నేను రౌండ్ సొర అయితే పెంచుతున్నానండి. ఇది twelve by eighteen grow bag. చాలా అద్భుతంగా ఇందులో అయితే నేను సీడ్ పెట్టంగానే రౌండ్ సొర వచ్చింది. ఫస్ట్ టైం నేను ఈ గ్రో బ్యాగ్లో పెంచాలని చూస్తున్నాను. ఈ ట్వెల్వ్ బై ఎయిటీన్ సైజులో కూడా క్రీపర్స్ పెంచొచ్చు అంటున్నారని నేను పెట్టాను, చూద్దాము. ఇందులో నేను ముప్పా వంతు మాత్రమే మట్టి మిశ్రమం వేసాను అనమాట. మిగిలిందంతా కూడా మనం తర్వాత కొంచెం కొంచెం ఎరువు వేస్తూ ఉంటాం కదా పూత దశలో, అలాగే కాయలు వస్తున్నప్పుడు అప్పుడు మనం ఎరువు ఇస్తూ ఉంటాం కాబట్టి కొంచెం గ్యాప్ ఉంచుకోవాలి గ్రో బ్యాగ్కి ఎప్పుడు కూడా. అయితే నేను చాలా చిన్న సైజ్ గ్రో బ్యాగ్ లాగానే అనిపిస్తున్నప్పటికీ చూద్దాం అసలు అని చెప్పేసి వేశాను. అదే సైజ్ గ్రో బ్యాగ్స్లో గోరు చిక్కుడు, బెండ కూడా వేశానండి. చాలా బాగా అంటే చక్కగా వస్తున్నాయి. బెండ చూడండి ఎంత బాగా వస్తుందో. ఇలా మనం చిన్న సైజ్ గ్రో బ్యాగ్స్లో కూడా చక్కగా మట్టి మిశ్రమం బాగుంటే గనక క్రీపర్స్ పెంచుకోవచ్చు, బెండ, చిక్కుడు, టమాటో ఇలాంటివి కూడా పెంచుకోవచ్చు అనమాట. చూసారా, రౌండ్ సొర అయితే చాలా బాగా సీడ్ పెట్టగానే వచ్చింది. చూద్దాం తర్వాత కాయలు వచ్చేటప్పుడు కూడా మీకు షార్ట్ చేసి చూపిస్తాను. ఇలాంటివి చూపిస్తూ ఉంటాను. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.